నమస్తే friends, welcome to my channel. మరో మాటండి వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతు మమ్మ. చాలామంది ఏమనుకుంటారంటే పుడితే ఉన్నోళ్ళలాగైనా పుట్టాలి, లేదు అంటే లేనోళ్ళలాగా పుట్టాలి అనుకుంటారు మన మధ్యతరగతి వాళ్ళు. ఎందుకంటే ఉన్నోడు ఒక రూపాయి సంపాదిస్తే దాన్ని రెండు రూపాయలు ఎట్లా చేయాలని ఆలోచిస్తాడు. అదే లేనోడైతే ఈ పూట కడుపు నిండితే చాలు అనుకుంటాడు. కానీ మన మధ్యతరగతి వాళ్ళు ఆస్తి మూరడు ఆశ బారెడు అన్నట్టు ఉంటాయి మన ఆలోచనలు. అలానే ఉంటుంది మన కుటుంబ పరిస్థితి కూడా. ఎందుకంటే ఒక్కరు ఇద్దరు సంపాదిస్తే తినేవాళ్ళు నలుగురు ఉంటారు. అటు ఉన్నోళ్ళలాగా బతకాలి అనుకుంటాం, కానీ బతకలేము. ఇటు లేనోళ్ళలాగా బతకలేము. అందుకనే మన మధ్యతరగతి వాళ్ళు ఎప్పుడు మధ్యతరగతి వాళ్ళలాగానే మిగిలిపోతున్నారు. పండగలు, పబ్బాలు, పెట్టుపోతలు, చుట్టాలు, పక్కాలు, అల్లుళ్ళు, కూతుర్లు, ఫంక్షన్లు ఇవే మనవి. ఉన్నోని కుటుంబంలో ఏదైనా ఫంక్షన్ ఉంటే ఉన్నోనింటికి మాత్రమే పోయి వస్తాడు. అది ఇంట్లో ఒకరు మాత్రమే. ఆడు తీసుకెళ్ళి ఒక బుకే ఇచ్చేస్తాడు. లేనోడు పోయి కడుపు నిండా అన్నం తిని వచ్చేస్తాడు. కానీ మధ్యతరగతి వాళ్ళు మన స్తోమతకు మించి పెడతాం. ప్రతి ఇళ్ళల్లో అట్లనే అప్పులు చేసి మరీ స్తోమతకు మించి కట్న కానుకలు పెడుతూ ఉంటాం. మన మధ్యతరగతి వాళ్ళు ఎప్పుడు పైకి వస్తారంటే ఒక రూపాయి సంపాదిస్తే అందులో ఆటాన మాత్రమే ఖర్చు చేసి ఇంకొక ఆటాన వరకు మనం పొదుపు చేస్తే అప్పుడు మనం కొంచెం పై స్థాయికి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. అంతేగాని సంపాదించిన రూపాయిని కూడా ఎప్పుడు ఖర్చు పెడదామా, ఎట్లా ఖర్చు పెడదామా, ఆ రూపాయిలో చారాన కూడా పక్కకి వేయకుండా రూపాయికి రూపాయి మనం ఖర్చు పెట్టుకుంటే మనం ఎప్పుడు మధ్యతరగతి వాళ్ళలానే ఉంటాం అనుకో అనుకుంటాం. కానీ మన మధ్యతరగతి జీవితమే చాలా మంచిదండి. ఎందుకంటే ఉన్నోడు వానికి సరిగ్గా నిద్రే ఉండదు, కడుపు నిండా తిండే ఉండదు. ఎందుకంటే ఎక్కువ తింటే అరగదన్న బాధ, నిద్ర పోతే సంపాదించిన సొమ్మంతా ఎవడు పట్టుకుపోతాడన్న బాధ, లేనోడికి ఈ పూట తింటే రెండో పూట ఎట్లా తినాలి అన్న బాధ.
కానీ మన మధ్యతరగతి వాళ్ళకి పొట్టకు బట్టకు కరువు ఉండదు.
మధ్యతరగతి వాళ్ళం సంతోషంగానూ ఉండగలుగుతాం, కష్టం వచ్చినప్పుడు కష్టాన్ని తట్టుకోగలుగుతాం. కానీ మన మధ్యతరగతి కుటుంబాలే చాలా బెస్ట్. మన మధ్యతరగతి వాళ్ళమే హ్యాట్సప్ చెప్పాలి. మీరేమంటారు? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.